Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే కొంతమంది మదర్స్ డెలివరీ అయిన తర్వాత మిల్క్ అనేవి సరిగ్గా ఇంక్రీజ్ కావన్నమాట. సో పాలు ఇంక్రీజ్ కాకపోతే ఏం చేస్తారు, బేబీ బాగా ఏడవడం జరుగుతుంది. సో బా పాప బాగా ఏడుస్తుంది అనేసి మీరేం చేస్తారు, ఫార్మల్ ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫార్మల్ ఫీడ్కి అలవాటు పడిన బేబీ డెఫినెట్లీ తల్లి రొమ్ము పాలు పట్టదు. సో ఖచ్చితంగా తల్లి చాలామంది తల్లులు ఇది ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట. సో అప్పుడప్పుడు మనకి కామెంట్ రూపంలో అడుగుతూ ఉంటారన్నమాట, అక్క మిల్క్ తక్కువ వస్తున్నాయి లేదా మిల్క్ పడటం లేదు, ఏం యూస్ చేయాలి, టాబ్లెట్స్ యూస్ చేయవచ్చా, లేకపోతే వీటికి ఇంజెక్షన్స్ ఉంటాయంట కదా అవి యూస్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారన్నమాట. సో నిజంగా వన్ డేలోనే పాలు పడాలంటే మనము, నేను కూడా ఈ టిప్పు నిజంగా యూస్ చేశాను, నాకు చాలా చాలా యూజ్ అయిందనమాట. సో అంటే వన్ టూ త్రీ డేస్లోనే మనకి పాలు అనేవి ఫాస్ట్గా ఇంక్రీజ్ కావాలంటే ఎలాంటి టిప్ యూజ్ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నేను కూడా ఈ టిప్ నా డెలివరీ తర్వాత యూజ్ చేశాను అనమాట.
వెళ్ళిపోదాం.
ఎందుకంటే నాకు కూడా కొంచెం పాలు అనేవి తగ్గినాయి అన్నమాట. సో తగ్గినప్పుడు నేను ఇది యూజ్ చేశాను. నార్మల్గా కొంతమంది మన సిస్టర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు అనమాట, సో బయట ఇచ్చే టాబ్లెట్స్ యూజ్ చేయొచ్చా అక్క, లేకపోతే ఇంజెక్షన్స్ ఉంటాయంట కదా అవి వేసుకోవచ్చా, మరి పాలు త్వరగా ఇంక్రీజ్ అవుతాయని అడుగుతూ ఉంటారు. సో దానికంటే కూడా మనం న్యాచురల్గా వాడిందే చాలా చాలా బెస్ట్ అన్నమాట. సో నేను యూజ్ చేసిన టిప్ వచ్చేసి ఏంటంటే, సో నార్మల్గా మనకి పాలు అనేవి ఇంక్రీజ్ కావాలంటే డెఫినెట్లీ వెల్లుల్లి మన పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచి పెడతా ఉంటారు డెలివరీ తర్వాత. సో వెల్లుల్లి కారం అని పెడతా ఉంటారు. సో ఖచ్చితంగా తినాలన్నమాట. సో అది మంచిది వెల్లుల్లి కారం కూడా. మామూలుగా మనం కొంచెం అన్నంలో ఒక రెండు మూడు ముద్దలైనా ఆ వెల్లుల్లితో తినాలి, ఖచ్చితంగా పాలు ఇంక్రీజ్ అవుతాయి. నేను ఎక్కువగా ఫాలో అయిన టిప్ ఏంటంటే మెంతులు నానబెట్టుకొని తాగాను అన్నమాట. అంటే ఈవినింగ్ టైం ఒక గుప్పెడు మెంతులు ఒక గ్లాసులో పోసుకొని వాటిని నానబెట్టి నైట్ అంతా నానబెట్టి తెల్లవారుజామున పరిగడుపుననే ఆ వాటర్ తాగేదాన్ని అన్నమాట. సో అలా తాగితే మిల్క్ అనేవి చాలా ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో మనకు తెలిసిపోతుంది. సో బేబీ ఫీడ్ తీసుకునేటప్పుడు మనకు తెలిసిపోతుంది, మనకి అంటే పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు మనకు తెలిసిపోతుంది రొమ్ముల్లో పాలు అనేవి ఎట్లా ఉన్నాయి అనేది కూడా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అన్నమాట. సో నాకు ఫాస్ట్గా ఇంక్రీజ్ అయ్యాయి. సో కొంతమంది కరివేపాకు పొడి కూడా తింటారు. సో అది అది తినడం వల్ల కూడా మనకి మిల్క్ అనేవి చాలా ఇంక్రీజ్ అవుతాయి. కొంతమంది మటన్ తింటూ ఉంటారు, సో దానివల్ల కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఇవన్నీ కూడా న్యాచురల్గా సో మనం ఇవన్నీ యూజ్ చేయొచ్చు. ఇవన్నీ యూజ్ చేస్తే ఖచ్చితంగా మనకి పాలు ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా వన్ టూ డేస్లోనే మనకి ఇంక్రీజ్ అవుతాయి. ఖచ్చితంగా ఇవన్నీ యూజ్ చేయొచ్చు. జీలకర్ర కూడా జీలకర్ర కూడా మనకి పాలు ఇంక్రీజ్ చేస్తాయి. నేను ఎక్కువగా యూజ్ చేసింది వెల్లుల్లి అండ్ మెంతులు నానబెట్టుకొని తాగడం చేశాను. సో నాకు పాలు ఇంక్రీజ్ అయ్యాయి. సో దీంతో పాటు ఇంకొకటి చెప్తాను, ఎప్పుడైనా కూడా తల్లులకి పాలు తక్కువగా ఉన్నా లేకపోతే పాలు అనేవి సరిగ్గా అంటే పూర్తిగా పడనప్పుడు కూడా చాలామంది తల్లులు ఏం చేస్తారంటే, సో పాలు అనేవి సరిగ్గా పడట్లేదు, తక్కువ వస్తున్నాయి, బేబీకి సరిపోవట్లేదు అని ఫార్మల్ ఫీడ్ అలవాటు చేస్తారు బాటిళ్ళలో.
సో అలా బాటిళ్ళల్లో తాగిన బేబీ మళ్ళీ తల్లి రొమ్ము పాలు పడడానికి ఇష్టపడదన్నమాట. ఎందుకంటే ఇవి బలవంతంగా గుంజాలి పాలు, బట్ అవైతే పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కడుపు నిండిపోతుంది అనమాట. సో అది అలవాటు చేసామనుకోండి ఫార్మల్ ఫీడ్కే పిల్లలు ఇష్టపడిపోతూ ఉంటారు. అప్పుడు మనకు ఆ వచ్చిన కొన్ని పాలు కూడా రాకుండా అయిపోతాయి. ఎప్పుడైతే మనకు పాలు వచ్చినా రాకుండా పదే పదే మనము ఆ పిల్లలకి బ్రెస్ట్ ఫీడ్ ఇస్తామో అప్పుడు పాలు అనేవి ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో నేను దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను. మనం ఖచ్చితంగా ఎంత పాలు ఎక్కువగా ఇస్తే అంత పాలు ఇంక్రీజ్ అవుతాయి. సో మనము ఈ న్యాచురల్ టిప్స్తో పాటు మనం పాలు ఇస్తూనే ఉండాలి బేబీకి. సో మనకి రొమ్ములు కొంచెం నొప్పి పెట్టే వరకు కూడా ఇస్తూనే ఉండాలి. అలా ఇస్తేనే మనకి పాలు అనేది ఇంకా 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 ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. మనం ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఇంక్రీజ్ అవుతాయి. సో మనకి పాలు తక్కువగా వస్తున్నాయి అనేసి మనం మొత్తానికి పాలు ఇవ్వకుండా అస్సలు ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు టాబ్లెట్స్ యూజ్ చేయొచ్చా, ఇంజెక్షన్స్ యూజ్ చేయొచ్చా అని. సో టాబ్లెట్స్ కూడా యూజ్ చేయొచ్చు, అది కూడా మీ గైనకాలజిస్ట్ని అడగండి. సో మీరు సపరేట్గా మెడికల్ షాప్లలో అట్లా ఇట్లా ఏం తీసుకొచ్చుకోకండి, ఖచ్చితంగా మీ గైనకాలజిస్ట్ని అడిగిన తర్వాతనే మీరు అవి యూజ్ చేయండి. సో అంటే టాబ్లెట్స్ ఎట్లాంటివి యూజ్ చేయొచ్చు, అవి ఎన్నెన్ని యూజ్ చేయొచ్చు. నార్మల్గా అయితే సిక్స్ అవర్కి ఒకసారి అయితే ఒక టాబ్లెట్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఇంకా ఇంకా డౌట్స్ ఉంటే మీరు అక్కడనే అడగండి, ఇలాంటి ఏమైనా ఇంజెక్షన్స్ ఉంటాయా మేడం, లేకపోతే టాబ్లెట్స్ ఎప్పుడెప్పుడు వేసుకోవచ్చు, ఎన్ని రోజుల వరకు వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు డాక్టర్స్ని అడిగి యూజ్ చేయాలన్నమాట. సో నార్మల్గా అయితే మనకి పాలు అనేవి ఇంక్రీజ్ అయిపోయిన తర్వాత అవి అంతగా యూజ్ చేయని అవసరం లేదు. అవి ఇంక్రీజ్ అయ్యే వరకు కూడా అవి యూజ్ చేయడానికి ఉంటుంది. మన రీసెంట్గా మన సిస్టర్ ఒకరు అడిగారన్నమాట ఇదే విషయం అన్నమాట. అంటే టాబ్లెట్స్ అనేవి రోజులో ఎన్ని వేసుకోవాలి, ఎన్ని రోజుల వరకు వేసుకోవాలి అనేది నేను తనకు ఆల్రెడీ రిప్లై ఇచ్చాను. సో మనకి పాలు అనేది పూర్తిగా ఓకే చా సరిపోతున్నాయి అనుకున్నప్పుడు ఆ టాబ్లెట్స్ ఆపండి. రోజులో సిక్స్ అవర్కి ఒకసారి అయితే ఒక టాబ్లెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో పాలు అనేవి ఇంక్రీజ్ కావాలంటే ఎలాంటి టిప్ యూజ్ చేయాలనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.